దేశ ప్రజలు నిజంగా చెప్పాలంటే బీజేపీకే ఓటేయాలి. దేశ ప్రజలంతా కూడా అసలు ఏ పార్టీకి కూడా ఓటేయొద్దు. ఈసారి నరేంద్ర modi గారు ప్రజల కోసం ప్రజల కోసం ఎంత పని చేశారో, దేశాన్ని ఎంత అభివృద్ధి చేశారో తెలియదు. కానీ మనమందరము ఈరోజు దేశ ప్రజలము ఎక్కువ శాతం ప్రజలు కుప్పలు కుప్పలుగా చావకుండా కరోనా టైంలో వాళ్ళందరికీ ప్రాణదానం చేసినటువంటి modi గారికి రుణం తీర్చుకోవడం కోసమైనా ఈసారి బీజేపీకి ఓటేయాలి. modi గారు మరోసారి రావడం కోసం బీజేపీకే ఓటేయాలి, modi గారికే ఓటేయాలి. modi గారి వల్లనే ఈ దేశంలో మనము అందరము కూడా korona టీకా సకాలంలో అందించి మనకు ఇవ్వడం వల్లనే ఈరోజు ఇంతమంది మీ ప్రాణాలతో బతికున్నాం అని చెప్పి బీజేపీకే ఓటేయాలని చెప్పేసి ఒక మాజీ మాజీ కాదు మాజీ ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు అంటున్నారు. నిజంగా చెప్పాలంటే korona వ్యాక్సిన్ సకాలంలో చాలా స్పీడ్గా శాస్త్రవేత్తలందరికీ ఆ యొక్క తయారీ కోసం వాళ్లకు అన్ని రకాల సపోర్టు చేసి దాన్ని స్పీడ్గా తయారు చేయించడం కోసం ఆయన చాలా కృషి చేసిన మాట వాస్తవం. ఆయనకు మరి ఈ రకంగా రుణం తీర్చుకోవాలని చెప్తున్నారు. ఇంతేకాదు, మన దేశంలో ఉన్నటువంటి దాదాపు నూట నలభై కోట్ల ప్రజలకు టీకా అందించారు. మరి దానికోసం ఆయన చేసిన కృషి ప్రజలందరికీ తెలుసు. అలాగే వంద దేశాలకు ఫ్రీగా korona టీకాని అందించడం జరిగింది. ఆ దేశాలన్నీ కూడా ఈ రోజున మన దేశ ప్రధాని తీసుకున్న నిర్ణయం, ఆయన ఇచ్చిన సహాయం, ఈ టీకాలు ఆయన ఫ్రీగా అందించినటువంటి విధానాన్ని అప్పట్లో చాలా పెద్ద ఎత్తున పొగిడారు. ఇప్పటికీ ఆ యొక్క చర్య వల్ల ఈ భారతదేశం మీద ఇప్పటికీ వాళ్ళందరికీ ఒక ప్రేమ, అభిమానం, ఆ యొక్క ఆప్యాయత కూడా పెరిగిన మాట వాస్తవం. దేవేంద్ర ఫడ్నవీస్ అన్నట్టు నిజంగా కూడా ఈరోజు ఈరోజు మనం అందరము మరి కుప్పలు తెప్పలుగా korona టైంలో మరి ఎలా ఉందో, ఎంత గందరగోళం, ఎంత దేశం అతలాకుతలమైనటువంటి పరిస్థితి, కుప్పలు తెప్పలుగా గుట్టలు గుట్టలుగా ఈ యొక్క శవాలు మరి ఆ రోజున మనం చూసాము. బయటికి వెళ్ళాలంటే భయాందోళనకు గురైన సమయంలో ఒక టీకా రూపంలో ఒక ధైర్యాన్ని ఇచ్చి ఈ ప్రాణాలు నిలబెట్టిన మాట ఆయన అన్నట్టు వాస్తవం. బీజేపీకి ఒక్క ఓటు వేసి ప్రధానమంత్రి నరేంద్ర modi గారి రుణం తీర్చుకోవాలి. ఈ టీకా ఇచ్చి మన ప్రాణాలు కాపాడినందుకైనా ప్రధాని నరేంద్ర modi గారికి ఒక్క ఓటు వేసి రుణం తీర్చుకోవాలని చెప్పేసి వారు అంటున్నారు. వారే కాదు, ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులే కాదు, చాలామంది దేశంలో ఉన్నటువంటి మేధావులు కూడా ఈరోజు బీజేపీకి సపోర్ట్ చేస్తూ, బీజేపీకి ప్రచారం చేస్తూ మరి ఈ రోజున ఈ విషయాన్ని ఘంటాపథంగా చెప్తూ ప్రధాని నరేంద్ర modi గారిని మూడవసారి గెలిపించడం కోసం మరి మనం ప్రాణాలు కాపాడిన ఈ ఒక్క korona టీకా తగు సమయానికి మరి ఎన్నో సదుపాయాలు శాస్త్రవేత్తలకు కల్పించి మనకు టీకా తొందరగా అందించి ఈ దేహాన్ని కాపాడినందుకు మనం ఖచ్చితంగా రుణం తీర్చుకోవాలని చెప్పి అందరూ దేశవ్యాప్తంగా చాలామంది మేధావులు కూడా అంటున్నటువంటి విషయం. అదే విషయాన్ని ఈయన పునరావృతం చేశారు మన దేవేంద్ర ఫడ్నవీస్ గారు. ఇది నిజం, ఎవరు అవునన్నా కాదన్నా దేశ ప్రజలందరూ కూడా ఇప్పటికీ వాడవాడలా గ్రామ గ్రామాన చెప్పుకుంటున్నటువంటి విషయం. నిజంగా modi గారికే మా ఓటు ఈసారి. నిజంగా ఆయన korona టీకా korona టీకా ఇచ్చి ప్రాణాన్ని కాపాడారు. korona టైంలో ఆయన చాలా చాలా పకడ్బందీగా పనిచేసి, వ్యూహాత్మకంగా పనిచేసి భారతదేశం నూట నలభై కోట్ల మందిలో డెబ్బై కోట్ల మంది చస్తారని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మన శత్రు దేశాలు ప్రచారం చేయడం జరిగింది. దాన్ని దాన్ని కాదని వాళ్ళ యొక్క నోర్లు మూపించే విధంగా మనకి ఇవ్వడమే కాదు, నూట నలభై కోట్ల మందికి ఇవ్వడమే కాకుండా వంద కోట్ల వంద దేశాలకు కూడా కోట్లాది టీకాలు పంపించడం జరిగింది. నిజంగా ఆయన రుణం తీర్చుకోవడానికి ప్రజలు బీజేపీ కొట్టేస్తే తప్పేం లేదు.